అందుకే అధ్యక్ష, పర్ క్యాపిటా ఇన్కమ్ కూడా మీరు చూస్తే ఆ రోజుటికి $42,000 పెట్టుకున్నాం. దగ్గర దగ్గర 2.3 ట్రిలియన్ US dollars పెట్టుకున్నాం. 2.3 to 4 dollars అని 15% పెట్టుకున్నాం. దీనివల్ల 53,34,000 రూపాయలు తలసరి ఆదాయం పెట్టుకొని మనం ముందుకు పోతున్నాం. ఇది సాధ్యం. అయితే ఇవన్నీ చేసే మునుపు నేను ఒకటి చెప్తున్నా, మనమంతా కూడా దూరదృష్టితో 2047కి ఏం చేస్తాం చెప్తూ ఇప్పుడు ఎక్కడా ఇగ్నోర్ చేయడానికి వీల్లేదు. అందుకే మీరు చూస్తే అధ్యక్ష, నేను ఇంత మునిపే చెప్పాను, ఏదైతే పెన్షన్లు ఇచ్చాం, పీడిఎస్ని స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. మొన్న కూడా మేము డిస్కస్ చేసాం మనోహర్ గారితో, మినిస్టర్ గారితో నేను చెప్పాను. ఈరోజు ఏదైతే మనం పండించే ధాన్యం మన ప్రజలు ఆ రైస్ తినే పరిస్థితులు లేరు. మేలు వెరైటీ వేయించాలి, అవసరమైతే మిల్లెట్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసే పరిస్థితి రావాలి.